Hi friends welcome to our channel friends మనకు BSSC fourth graduate level permanent ఉద్యోగాల గురించి పద్నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులను సీజీఎల్ రిలీజ్ చేసింది ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలో qualifications vacancies salary selection process తెలుసుకుందాం Hi everyone welcome to my channel friends ఫస్ట్గా combined graduate level fourth CGL four గురించి మనకు టోటల్ వేకెన్సీస్ అయితే పద్నాలుగు వందల ఎనభై ఒకటి ఉన్నాయి ఇందులో మొత్తం పోస్టులు Assistant Selection Officer Planning Assistant Junior Statistical Assistant Data Entry Operator Auditor ఉన్నాయి ఈ జాబ్స్కి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో బిఎస్ఎస్సి పోర్టల్లోనే అప్లై చేసుకోవాలి స్క్రీన్ మీద చూపిస్తున్న రిక్వైర్మెంట్స్ అయితే తప్పనిసరి వేకెన్సీస్ చూసినట్టయితే అసిస్టెంట్ సెలక్షన్ ఆఫీసర్ ఏఎస్ఓ వెయ్యి అరవై నాలుగు పోస్టులు ఉండగా అందులో ఉమెన్కి మూడు వందల అరవై ఎనిమిది ఉన్నాయి ప్లానింగ్ అసిస్టెంట్కి ఎనభై ఎనిమిది పోస్టులు ఉండగా ఉమెన్కి ముప్పై కేటాయించారు జూనియర్ స్టాటిస్టికల్ అసిస్టెంట్ జేఎస్ఏ మొత్తం ఐదు ఉన్నాయి డాటా ఎంట్రీ ఆపరేటర్ డిఈఓ మొత్తం ఒకటి ఆడిటర్కి నూట ఇరవై ఐదు అందులో నలభై నాలుగు ఉమెన్కి ఆడిటర్ కోఆపరేటివ్ సొసైటీస్ అందులో తొం నూట తొంభై ఎనిమిది మొత్తం అయితే ఉమెన్కి అరవై ఎనిమిది కేటాయించారు మొత్తం చూసినట్లయితే పద్నాలుగు వందల ఎనభై ఒకటి అందులో ఉమెన్కి ఐదు వందల పది కేటాయించారు ఏజ్ లిమిట్ చూసినట్టయితే ఇరవై ఒకటి నుండి ముప్పై ఏడు సంవత్సరాల మధ్య ఉన్న బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరూ అప్లై చేసుకోవచ్చు Minimum qualification any graduate from recognized university
application last date వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు పదకొండో నెల ఇరవై ఒక్క తారీఖు నాడు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ముగిస్తుంది అని చెప్పారు బిఎస్ఎస్సి సిజిఎల్ సెలెక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే ఈ ఈ ఎగ్జామ్కి త్రీ స్టేజెస్లో కండక్ట్ చేస్తారు Step one stage I mean stage one preliminary exam stage two mains exam stage three document verification ఈ మూడు స్టేజ్ల్లో ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేస్తారు స్టేజ్ వన్లో preliminary exam objective type exam ఇందులో సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది అందులో షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ని మెయిన్స్కి క్వాలిఫై అవుతారు స్టేజ్ టూ మెయిన్స్కి క్వాలిఫై అయిన వారు టూ పేపర్స్ ఉంటాయి paper one Hindi four hundred మార్క్స్కి ఉంటుంది paper two general studies and general science and maths reasoning six hundred మార్క్స్కి అయితే ఉంటుంది ఇందులో క్వాలిఫై అయిన వారు స్టేజ్ త్రీకి ఎలిజిబుల్ అవుతారు I mean qualify అవుతారు ఈ క్వాలిఫై అయిన వారు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఈ అన్ని ఎగ్జామ్స్ క్లియర్ అయితే వాళ్ళకి షార్ట్ లిస్ట్ అయితే ఉంటుంది జాబ్ అయితే రావడం జరుగుతుంది ప్రిలిమినరీ ఎగ్జామ్లో each question carries four marks minus marks వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది మైనస్ వన్ మార్క్ ఈ డ్యూరేషన్ టైం వచ్చేసి two hours fifteen minutes preliminary ఎగ్జామ్లో CGL minimum qualifying marks cut off చూసినట్టయితే జనరల్ కేటగిరీ వారికి ఫార్టీ పర్సెంట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారికి thirty six point five zero percent extremely backward classes వారికి thirty four percent scheduled caste tribe thirty two percent disabled all categories thirty two percent women all categories thirty two percent అని కేటాయించారు మెన్షన్ చేయడం జరిగింది శాలరీ విషయానికి చూసినట్టయితే assistant selection officer, planning assistant, junior assistant అంటే జూనియర్ స్టాటిస్టికల్ అసిస్టెంట్ వీళ్ళందరికీ సేమ్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. పే లెవెల్ సెవెన్లో forty four thousand nine hundred నుండి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ సీనియారిటీ బట్టి లక్ష నలభై రెండు వేల నాలుగు వందల వరకు వెళ్తుంది. మరియు data entry operator pay level సిక్స్లో thirty five thousand four hundred నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ సీనియారిటీ బట్టి లక్ష పన్నెండు లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు వెళ్ళడం జరుగుతుంది. ఆడిటర్ మరియు ఆడిటర్ కోఆపరేటివ్ సర్వీసెస్ సొసైటీస్ వీళ్ళ పే లెవెల్స్ ఫైవ్లో twenty five twenty nine thousand two hundred నుండి సీనియారిటీ బట్టి ninety two thousand three hundred వరకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఇలాంటి మంచి నోటిఫికేషన్ చాలా రేర్గా ఉంటుంది, వచ్చినప్పుడే ఉపయోగించుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి భారీ నోటిఫికేషన్ను అస్సలు మిస్ మిస్ చేసుకోవద్దు. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you.